ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా చాలా బాగున్నాను. అండ్ టుడే వ్లాగ్ వచ్చేసి షాప్లో షూట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మంగళవారం రోజు, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఒక కస్టమర్ అయితే వచ్చేసారనమాట. అయితే ఈరోజు ఎన్ని ఫ్రాక్స్ వచ్చాయో మీరే చూడండి. అండ్ మనకి ఓల్డ్ కస్టమర్ అనమాట, మనకి ఎప్పటికీ రెగ్యులర్గా వచ్చే కస్టమరే. ఈ రోజు అయితే మొత్తం ఫ్రాక్స్ ఇచ్చారనమాట. ఇంకా రాగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రాక్స్ వచ్చేసరికి. ఇదిగోండి, ఇది సారీ, బ్లాక్ సారీ. దీంతో కూడా ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేయమన్నారు. అయితే తను కుట్టించుకునేదే కాక వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉంటారు కదా రిలేటివ్స్, వాళ్ళవి కూడా తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ సిస్టర్ అంట ఇది. తన సైజ్ వేరే ఇచ్చారు, మళ్ళీ ఆ అమ్మాయి సైజు వేరే అనమాట. మొత్తం కూడా మనకి ఫ్రాక్స్ అయితే వచ్చాయి అనమాట. ఇప్పుడు బ్లాక్ కలర్ది ఉంది కదా, దానికైతే లైనింగ్ కూడా తీసుకొచ్చారు, పాలిస్టర్ లైనింగ్ వేయమన్నారు. దీనికి సైజ్ వచ్చేసి ఇది. అయితే ఈ సైజ్కి కొన్ని కొన్ని చేంజెస్ అనేవి చేయాలి. అదేంటనేది నేను కటింగ్ చూపిస్తే అప్పుడు చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇది తనది, మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ది సిస్టర్స్ అనమాట. తను కూడా సేమ్ కలర్ అంటే సేమ్ డిజైన్ తీసుకున్నారు, కానీ కలర్ అనేది కొంచెం చేంజ్. వీటికి బ్లౌజులు పళ్ళులు అయితే వచ్చాయి, కానీ ఆ బ్లౌజులు పళ్ళులు సపరేట్ చేసేసి మిగిలిన క్లాత్ అనేది మనం ఫ్రాక్స్ అయితే డిజైన్ చేయాలి. అండ్ సూపర్ సూపర్గా ఉంటాయి ఫ్రాక్స్ అయితే కుట్టిన తర్వాత. అండ్ ఇప్పటికే రెండు అయిపోయినాయి కదా, ఇంకా ఒకటి చూపిస్తాను. ఇవైతే మన దగ్గర తీసుకున్న సారీస్ అనమాట, కట్ సారీస్. మీకు చూపించాను కదా ఎల్లో కలర్వి, అవి మన దగ్గర తీసుకున్న కట్ సారీస్. ఇవి 3 కట్స్ వచ్చినాయి, అంటే ఒకటి బ్లౌజ్, 2 కట్స్ ఏమో శారీకి యూజ్ అవుతాయి. అయితే వాళ్ళు ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి మన దగ్గరికి మళ్ళీ మన దగ్గరికి తీసుకొచ్చారు. అండ్ ఇది కూడా మన దగ్గర తీసుకున్న కట్ సారీ. దీనికి కూడా 3 పీసులు వస్తాయి, కానీ బ్లౌజ్ అయితే సపరేట్గా వచ్చింది ఎల్లో కలర్. ఆ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే తన ఇంటి దగ్గర పెట్టేసుకొని ఇది మాత్రం ఫ్రాక్ తీసుకొచ్చింది అనమాట. ఈ 3 ఫ్రాక్స్ వచ్చేసి ఈ కస్టమర్. ఇది ఈ సైజ్ ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదేమో ఫ్రాక్. ఈ ఫ్రాక్ కూడా నేను డిజైన్ చేసింది. మీరు ఆల్రెడీ మన వీడియోస్ చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఈ ఫ్రాక్, ఈ క్లాత్ కూడా నా దగ్గర క్లాత్ అనమాట. మన దగ్గర తీసుకుని మన దగ్గర స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటూ ఉంటారు. ఇదైతే చాలా మంది ఈ ఫ్రాక్ నేను కుట్టి ఇక్కడ ఒక రోజు 2 రోజులు డిస్ప్లేకి పెట్టాను. అసలు చాలా మందికి చాలా మంది కావాలని ఒకటే అడగడం అనమాట. కానీ అది ఆల్రెడీ వేరే కస్టమర్కి కుట్టాను అని చెప్పేసరికి డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోవడము. అంటే అంత సాఫ్ట్గా ఉంది క్లాత్, అంత బాగుంది అనమాట. కుట్టిన తర్వాత మనకి కట్ సారీస్ అంటాం కానీ కట్ సారీస్లో క్లాత్ని బట్టి సూపర్గా ఉంటాయి అనమాట. మన దగ్గర చాలా వరకు కట్ సారీస్ ఫ్రాక్స్కి తీసుకుంటూ ఉంటారు, మంచి మంచి ఫ్రాక్స్ డిజైన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అలా మొత్తానికి వీళ్ళైతే ఇప్పుడు మనకి 4 ఫ్రాక్స్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట. ఈ 4 ఫ్రాక్స్ కూడా ఒక 1 వీక్లో అయితే ఇవ్వాలి. ఇప్పుడే అర్జెంట్ అయితే కాదు, నేనైతే ఇప్పుడు స్టిచ్ చేయట్లేదు. కానీ ఈ రోజు వచ్చినవి ఇప్పుడే వచ్చినాయి కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. మనం బాగా కుడితే వాళ్ళే, అంటే మన దగ్గరికి వచ్చే రెగ్యులర్ కస్టమర్ కాదండి, వాళ్ళు ఇంకో కొంతమందికి చెప్పి వాళ్ళ దగ్గర నుండి కూడా మనకైతే ఆర్డర్స్ అనేవి తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి మనం పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకోవాలి. ఫస్ట్ మనం కుట్టడం నేర్చుకున్నామంటే ఆటోమేటిక్గా మనకి గిరాకీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళది వాళ్ళు ఒకరికొకరు చెప్పుకొని మనకి ఆర్డర్స్ అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి మనం పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఏం రాస్తున్నాను అంటే ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా మనకి చెప్పారనమాట ఐడియాస్. హ్యాండ్స్ డిజైన్ కానీ లేకపోతే ఫ్రిల్స్, లేయర్స్ అట్లా ఉంటుంది కదా, ఒకటి అంబ్రెల్లా అట్లా చెప్పారనమాట. అవి నేను ఏంటంటే 1 వీక్లో కుట్టాలి కాబట్టి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను కదా, వాటిని ఏం చేస్తానంటే మనకి ఫాల్స్ వేయడం మనం మిగిలిన అట్ట ముక్కలు ఉంటాయి కదా, అట్ట ముక్కలలో అయితే రాసుకుంటాను అనమాట. అంటే ఏ ఫ్రాక్కి ఏ కలర్ ఫ్రాక్కి ఏ డిజైన్ పెట్టమన్నారు, బ్యాక్ ఏది పెట్టమన్నారు, ఫ్రంట్ ఏది పెట్టమన్నారు, అండ్ ఏ మోడల్ కుట్టమన్నారు అని కొన్ని అయితే వాట్సాప్లో పిక్స్ అయితే పంపించారనమాట. అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పంపించారనమాట. అందుకని ప్రతి ఒక్కటి మనం రాసుకున్నాం అనుకోండి, ఆ రాసుకున్న పేపర్ అనేది నేను ఆ బ్యాగ్లో పెట్టేస్తాను. ఎందుకంటే మనం కట్ చేసే రోజు ఆ తీసి చూస్తే అంటే ఏ సారీ మనం ఏ ఫ్రాక్ డిజైన్ చేయాలి, ఏ మోడల్ డిజైన్ చేయాలి అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. అలాగే నేను బుక్లో కూడా రాసుకున్నాను. తను ఉన్నప్పుడే నాకు చెప్పిన కొద్దీ నేను బుక్లో రాసేసుకున్నాను. మన దగ్గర డైరీ ఉంటుంది కదా, డైరీలో రాసుకున్నాను. కానీ ఒకవేళ ఆ డైరీ ఒక్కొక్కసారి తీయడానికి కూడా నాకు ఒకసారి ఇబ్బంది అనిపిస్తుంది, కొన్నిసార్లు దొరకవు తొందరగా. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఇలా అట్ట ముక్కల పైన రాసి నేను కవర్లో పెట్టేస్తాను, ఈజీగా ఉంటుంది. సేమ్ మ్యాటర్ రాస్తాను, ఇంకా పెద్దగా మనము బుక్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదనమాట. అలాగే నాకు ఫాల్స్ నేను వేయగా మిగిలిన అట్ట ముక్కలు చూసారా, అవి అయితే అస్సలు పడేయను. నాకు ఇలా బిల్స్ రాసుకోవడానికి లేదా కస్టమర్ చెప్పిన మెజర్మెంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా రాసుకోవడానికి నాకు ఇది బాగా యూజ్ అవుతాయి అనమాట. అందుకని నేను ఎప్పుడు కానీ వాటిని వేస్ట్గా పడేయను. మన దగ్గర చాలా స్టోర్ అయి ఉన్నాయి, కొన్ని వందల ప్రకారం ఉన్నాయన్నమాట. అవి తీస్తూ ఉంటే అయిపోతూ ఉంటాయి అనుకోండి రోజు కస్టమర్స్కి. ఇలా ఇప్పుడైతే కవర్లు అన్నీ పెట్టేసి కూడా నేను అన్నీ దీంట్లో పెట్టేసుకుంటున్నాను. ప్రతిదీ ఏదైనా కూడా బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏదైనా కూడా కస్టమర్స్ ఏ చెప్తారో అది నేను ఆ పేపర్ పైన రాసుకొని బ్యాగ్లో పెట్టేస్తాను. మళ్ళీ వాళ్ళ కస్టమర్ ఇవి మనం ఎప్పుడైతే కుట్టడం కంప్లీట్ అయిపోతాయో కుట్టిన తర్వాత ఏం చేస్తాను, మళ్ళీ ఇంకొక అట్టముక్క తీసుకొని ఫాల్స్ది అట్టముక్క తీసుకొని మళ్ళీ వాళ్ళ బిల్లు మొత్తం వేస్తాను అనమాట క్లియర్గా. ఏ బ్లౌజ్కి ఎంత తీసుకున్నాను, ఏ ఫ్రాక్ ఎంత తీసుకున్నాను, లైనింగ్ వేసానా, లైనింగ్ వాళ్ళు ఇచ్చారా, టోటల్ అమౌంట్ ఎంత, ఇలా మొత్తం కూడా నేను క్లియర్గా రాసి ఆ కవర్లో పెట్టేస్తాను ఎవరిది వాళ్ళకి. అలా నాకు అట్ట ముక్కలు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనం వేస్ట్ అని అనుకుంటాం కానీ ఏది కానీ వేస్ట్ కదండి. వేస్ట్ అని పడేసేటివి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. నేను అట్ట ముక్కలు పడేసాను అనుకోండి, ఒక బుక్ అయిపోతాయి అనమాట. ఆ బుక్ కొని మనీ వేస్ట్ చేసే కంటే మన దగ్గర ఉన్న ఈ అట్ట ముక్కలతో ఎందుకు మనము యూజ్ చేసుకోకూడదు? అందుకని ఎప్పుడు కానీ వేస్ట్ అని చెప్పేసి ఏది పడేయకండి. ఏదైనా కూడా ఏదో ఒక రోజు యూస్ఫుల్గా ఉంటారు. ఓకేనా, అర్థమైంది కదా. అండ్ ఈరోజు నేనైతే మా నాన్నకైతే షర్ట్ అయితే కుట్టాను. అది ఆల్రెడీ కటింగ్ వీడియో మన ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు అంటే వెంటనే వెళ్ళేసి చూడండి, ఎందుకంటే మీకు బాగా యూజ్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఎంత కష్టపడి వీడియో తీసాను కానీ అసలు ఎవరు రెస్పాన్స్ లేదు. ఎందుకు మీకు స్టిచ్చింగ్ వస్తే ఖచ్చితంగా షర్ట్స్ కుట్టడం కూడా ఈజీనండి. మీకు ప్యాంట్లు కుట్టడం కొంచెం ఇబ్బందిగా అనిపించిన షర్ట్స్ మాత్రం చాలా ఈజీ. ఒకసారి నా మెథడ్లో చూడండి, మీరు ఒకటి ట్రై చేయండి. ఒకటి ఖరాబ్ అయినా కూడా నెక్స్ట్ టైం మీకు ఈజీగా వచ్చేస్తుంది. నేను పెట్టిన షర్ట్ కటింగ్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారనమాట, కానీ మన ఛానల్లో పెట్టాను నేను, అయినా కూడా కొంతమంది రెస్పాన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థం చేసుకునే నాలెడ్జ్ లేదో ఏమో షర్ట్ కటింగ్. కానీ షర్ట్ కటింగ్ అర్థమైంది అంటే మీరు ఏ సైజ్ అయినా కూడా ఈజీ కట్ చేస్తారు. ఒకసారి చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మనము క్రాస్ బ్లౌజ్ ఎంత అతుకులు అతుకులు ఎన్ని ఉంటాయి చూడండి, వాటినే కుట్టగలిగినప్పుడు షర్ట్ కుట్టలేమా అండి? ఈజీగా కుట్టచ్చు. మీరు ఒక్కసారి చూడండి, కంపల్సరీగా మీకు షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ వస్తుంది, నేను గ్యారంటీ. మీకు ఇంకా అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తాను. కానీ షర్ట్ కటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఈజీ అనమాట, చాలా ఈజీ. బ్లౌజ్ కంటే కూడా ఈజీ, మీరు నమ్ముతారో నమ్మరు. మనకు కాలర్స్ ఎలాగో వేసుకోవడం వచ్చు, మనకి బ్లౌజ్లో కూడా వేస్తాం కదా, సేమ్ దీన్ని కూడా అలానే కాలర్ వేస్తాం. ఇంకా మిగతా అంతా బ్లౌజ్ కంటే కూడా ఈజీ అనమాట. ఒకటి స్టిచ్ చేశారంటే మీకు ఈజీగా అయిపోతుంది, ఈజీగా అర్థమవుతుంది అనమాట నాకు షర్ట్ ఎంత ఈజీ. నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇదిగోండి మొత్తానికైతే అయిపోయింది. ఇంకా 2 షర్ట్స్ అయితే ఉన్నాయి, అవి ఇంకా కట్ చేయలేదు. రెండైతే ఒకటైతే కట్ చేసి కుట్టేసాను. కుట్టితే కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇక్కడ కుదరక నేను వీడియో షూట్ చేయలేదు. నేను ముందే చెప్పాను, నాకు కటింగ్ వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తే నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను. కటింగ్ వీడియోకి మంచి రెస్పాన్స్ రానప్పుడు నేను ఇంత కష్టపడి స్టిచ్చింగ్ వీడియోస్ ఎందుకు పెట్టాలి? అందుకనే నేను లైట్ తీసుకున్నాను అనమాట. ఎవరైనా కూడా ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి వెనకాల. ఎంకరేజ్మెంట్ ఉంటే ఏంటంటే మనం కష్టమైనా కూడా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అదే లేనప్పుడు కష్టపడడానికి చూడరు అనమాట ఎవరైనా, అది నేనైనా మీరైనా ఎవరైనా. నేను కూడా చేసింది అదే. మొత్తానికైతే షర్ట్ ఒకటి అయిపోయింది కంప్లీట్గా. వీటికి బటన్స్ గుండెలు అయితే తర్వాత కుడతాను, బటన్స్ కాజులు అయితే తర్వాత కుడతాను. అది కూడా ఎలా కుడతాను అనేది చూపిస్తాను. అవి కూడా చాలా ఈజీ. లేదు ఒక 10-15 రూపీస్ పెడితే బయట కూడా వేసిస్తారు, లేదు అనుకుంటే మనమైనా వేసుకోవచ్చు. మొత్తానికైతే షర్ట్ అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇంకా 2 షర్ట్స్ ఉన్నాయి కదా, ఆ 2 షర్ట్స్ కూడా కుట్టిన తర్వాత అప్పుడు మూడింటికి కలిపి నేను బటన్స్ అయితే వేస్తాను. నాకు వీలుంటే నేను వేస్తాను, లేదంటే బయట వేపిస్తాను. ఏదైనా పర్లేదు, వేపించచ్చు, మనం బయట అయినా వేపించచ్చు.
నీట్ ఫినిషింగ్ రావాలంటే బయట వేసేయాలి. మనము కాజాలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అంతే, బటన్స్ అయితే ఈజీ కుట్టవచ్చు. అండ్ ఈరోజు ఎప్పుడో 1 మంత్ బ్యాక్ ఇచ్చిన కస్టమర్ది శారీ అన్నమాట. ఈ శారీతో అయితే ఫ్రాక్ డిజైన్ చేయబోతున్నాను. ఈరోజు కుదిరింది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రాక్ ఎలా వచ్చింది ఏంటనేది. ఫుల్ వీడియోనే కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు. నాకు ఇంట్లోనే లేట్ అవ్వడం వల్ల ఇంకా వీడియో పెట్టింది కొంచెం లేట్ అయిపోయింది. చూసారు కదా, ఈ సారీ అయితే 1 మంత్ బ్యాక్ మనకి కస్టమర్ ఇచ్చారు. ఇప్పుడు దీంతో ఫ్రాక్ డిజైన్ చేశాను. ఎలా ఉంది చూడండి. చాలా సింపుల్గా చేయొచ్చు. లేయర్స్, 2 లేయర్స్ ఫ్రాక్. పైన పెద్ద లేయర్ వచ్చేసి, చిన్న కిందనేమో 6 ఇంచెస్ చిన్న లేయర్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, కింద 1 ఇంచ్ పట్టి పెట్టేస్తాను. మొత్తానికి ఫ్రాక్ అయితే ఇలా ఉంది. కుట్టిన తర్వాత సూపర్ అంటే సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రాక్ కోసమైనా. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో.
కంప్యూటర్ తేడా పెట్టినదా?
అండ్ మొత్తం ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదు, కొంచెం మనకి లెగ్గిన్ కనబడే విధంగా ఉంటుంది అనమాట. మొత్తానికి షార్ట్ కాదు, మొత్తానికి ఫుల్ కాదు అనమాట, అలా ఉంటుంది. నాకైతే కొంచెం తక్కువ, కొంచెం ఒక మనకి ఒక ఏమంటారు ఒక 5 ఇంచులు అంతా లెంత్ తక్కువ ఉంటుంది అంతే. మిగిలినంత ఫుల్ లెంత్ ఉంటుంది ఫ్రాక్. అండ్ ఎలా ఉందో చెప్పండి. ఫ్రాక్ అయితే నాకైతే బాగా నచ్చింది. నాకు నచ్చడం కాదు, మీకు నచ్చిందో లేదో చెప్పండి. కుట్టిన ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫ్రాక్ వాళ్ళు బాగానే మెచ్చుకుంటారు, కానీ చూసే వాళ్ళకి తెలియాలి అది ఎలా ఉంది అనేది. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. బాయ్ మరి.